Multi starrer.
స్నేహానికి చాచిన హస్తం, ప్రాణానికి ప్రాణం.
టాలీవుడ్ నుంచి బాలీవుడ్ దాకా ఈ మధ్య కాలంలో మల్టీ స్టారర్ మూవీస్ చేయడానికి చాలా మంది హీరోలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. రీసెంట్గా వచ్చిన మల్టీ స్టారర్ మూవీస్ చాలా వరకు మంచి ఆదరణ పొందడంతో ఇంకా మరికొన్ని సినిమాలు కూడా మల్టీ స్టారర్గా తెరకెక్కేందుకు సిద్ధమవుతున్నాయి. తాజాగా ముగ్గురు టాలీవుడ్ అగ్ర కథానాయకులతో ఒక భారీ మల్టీ స్టారర్ మూవీ తెరకెక్కేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇంతకీ ఎవరా హీరోలు, ఏంటా సినిమాలు, ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో victory venkatesh అగ్ర కథానాయకుడిగా కొనసాగుతున్నారు.
నీ ముడ్డి కడిగానురా నీకు ఐదేళ్ళు వచ్చే వరకు. నాకు బాగా తెలుసు అందులో ఎంత దమ్ముందో ఎంత లేదో.
ఆయన వారసులుగా రానా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలు పోషిస్తున్నారు. పాన్ ఇండియా సినిమాలు ఎక్కువగా చేస్తున్నారు. అలాగే వెంకీ మేనల్లుడు నాగచైతన్య కూడా మీడియం రేంజ్ హీరోగా ఉన్నారు. స్టార్ హీరోగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో వెంకీ నాగచైతన్య కాంబోలో సినిమా వచ్చింది. కానీ ముగ్గురి కాంబినేషన్లో మాత్రం సినిమా రాలేదు. అందుకు తగ్గ కథ వస్తే చేయడానికి సిద్ధమని ముగ్గురు ప్రకటించారు. దీనికి సంబంధించిన కథ సిద్ధమైనట్లు తెలుస్తోంది. దర్శకుడు తేజ ఈ ముగ్గురికి కలిసి కథ వినిపించారని, ముగ్గురు ఓకే చెప్పారని తెలుస్తోంది. ప్రస్తుతం రానా తేజ దర్శకత్వంలో రాక్షసరాజు చిత్రం చేస్తున్నారు. ఇది పూర్తయిన తరువాత ఈ సినిమా పట్టాలెక్కే అవకాశం కనబడుతోంది. నాగచైతన్య చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ చేస్తున్నారు. అలాగే అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకీ ఒక సినిమా చేయబోతున్నాడు. ఇవి పూర్తయిన తరువాత ఈ భారీ మల్టీ స్టారర్ ప్రారంభం కానుంది. గతంలో వెంకీ రానా కాంబోలో రానా నాయుడు వెబ్ సిరీస్ వచ్చింది. అందులో అడల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉండటంతో venkatesh ఇమేజ్ మసకబారింది. అన్ని కుటుంబ కథ చిత్రాలు, క్లీన్ చిత్రాలు చేసే వెంకీ కెరీర్పై ఇది మాయని మచ్చలా పడింది. వీరి కుటుంబంలోనే మూడో తరం హీరోగా ఉన్న నాగ చైతన్యతో గతంలో వెంకీ మామ సినిమా చేశాడు venkatesh. ఇప్పుడు ముగ్గురు కలిసి భారీ మల్టీ స్టారర్ చేయనుండటంతో అభిమానులు సోషల్ మీడియాలో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీన్ని దర్శకుడు ఎంతవరకు సమర్థవంతంగా చిత్రీకరించగలడో చూడాల్సిందే. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చక్కటి కుటుంబ కథా చిత్రాలు, మంచి ప్రేమ కథా చిత్రాల కథానాయకుడిగా పేరు సంపాదించుకున్నారు victory venkatesh. సినీ నేపథ్యం ఉన్న కుటుంబంలో జన్మించినప్పటికీ ఒక అగ్ర నిర్మాత తనయుడిగా పరిశ్రమలోకి అడుగుపెట్టినప్పటికీ తన కష్టాన్ని, టాలెంట్ని మాత్రమే నమ్ముకుని అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగారు. యంగ్ హీరోలకు దీటుగా సినిమాలు చేస్తున్న వెంకీ ఆస్తుల విలువ ఎంత ఉంటుందని అభిమానులు సోషల్ మీడియాలో వెతికేస్తున్నారు. హైదరాబాద్లో ఇంద్రభవనం లాంటి ఇల్లుందట. తాను చేసిన సినిమాల నుంచి సంపాదించిన డబ్బు కలుపుకుంటే రెండు వేల ఐదు వందల కోట్లకు పైగా ఆస్తుంది. కేవలం ఇవి తాను సంపాదించిన సంపాదన మాత్రమే. అగ్ర నిర్మాతగా పరిశ్రమను శాసించిన రామానాయుడు నుంచి వారసత్వంగా మరికొన్ని ఆస్తులు venkatesh కి సంక్రమిస్తాయి. వాటిని కూడా కలుపుకుంటే వెంకీ ఆస్తి చాలా ఎక్కువగా ఉంటున్నట్లు తెలుస్తోంది.